శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Karkataka rasi వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రతి పక్షంలోనూ ఏదో ఒక గ్రహం డామినేట్ చేస్తూ జాతకుణ్ణి ఆ నెలంతా కూడా ఆ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఏదైనా ఒక గోచారరీత్యా కానీ జన్మజాతకంలో కానీ 6, 8, 12 స్థానాల్లోకి గ్రహాలు వచ్చినప్పుడు లేదా వాటి యొక్క దశలు జరుగుతున్నప్పుడు జాతకుడి మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా జాతకుడు తన టైం అనుకూలంగా ఉన్నంతకాలం, పరిస్థితులు బాగున్నంతకాలం పెద్దగా అటు జ్యోతిష్యాన్ని కానీ గోచారాన్ని కానీ పెద్దగా నమ్మే ప్రయత్నం చేయరు. ఎప్పుడైతే ఇబ్బందులు వస్తున్నాయో అప్పుడు జాతకుడు కొద్దిగా తన యొక్క గోచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో పరిశీలిస్తే మరి గోచారరీత్యా కొన్ని పాపగ్రహాలు అలాగే శుభగ్రహాలు కూడా 6, 8, 12 స్థానాల్లోకి వచ్చినప్పుడు కొన్ని తప్పనిసరిగా మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా 12వ స్థానం అన్నది ప్రస్తుతం చాలా వరకు ఆర్థికపరమైన విషయాల మీద ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి మరి Karkataka rasi వారికి ఈ రాబోయే 15 రోజులు కూడా మరి వక్ర గమనంలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహం ద్వాదశ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అంటే కుజుడు సాధారణంగా ఏంటంటే మరి మామూలు స్థితిలో ఉన్నప్పుడు ఎక్కువగా అది ఒక పనిష్మెంట్ ప్లానెట్ లాగా పనిచేస్తూ ఉంటాడు. అంటే గతంలో చేసిన తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తుంటాడు ప్రతిసారి కూడా తను మారినప్పుడు. ఇప్పుడు వక్ర గమనంలో ఉండడం వలన ఏదో ఎమర్జెన్సీలో ఎలాగైతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఎక్కువ పవర్స్ ఉంటాయో డైరెక్ట్గా ఎవరిని సంప్రదించకుండా ఉన్నటువంటి పవర్స్ లాగా ఈ కుజుడు వక్రగమనంలో ఉన్నప్పుడు డైరెక్ట్గా తన ప్రభావాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎంత మంచి దశ జరిగినా తన పని తను చేసుకుపోతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఈ రాశి వారికి, Karkataka rasi వారికి కుజుడు యోగకారకుడు, పంచమ దశమాధిపతి. అటు యోగాన్ని ఇవ్వగలడు, అటు కష్టాన్ని కలిగించగలడు. ఎందుకంటే మరి కుజుడే సైన్యాధ్యక్షుడు. 12వ స్థాన సంచారం వల్ల ముఖ్యంగా దశమాధిపతి వ్యయ స్థానం అంటే వృత్తిరీత్యా జాతకుడు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అది వృత్తిలో ట్రాన్స్ఫర్ రావచ్చు, వృత్తిలో అభివృద్ధి రావడం వల్ల ఓవర్ బర్డెన్ పడవచ్చు. కొన్ని సందర్భాల్లో జాతకుడు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి మారే ప్రయత్నంలో ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగాన్ని కూడా మారే సూచనలు కనబడుతుంటాయి. ఇక పంచమాధిపతి వ్యయస్థితి అంటే మీ యొక్క టాలెంటు, మీలో ఉన్నటువంటి విద్వత్తుని ఉపయోగించి దేన్నైనా కొత్త వాటి కొరకు ఇన్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదో స్థిరాస్తి కొనే ప్రయత్నమో, ఏదైనా సినిమా తీసే ప్రయత్నమో, ఒక టీవీ సీరియల్ తీసే ప్రయత్నమో జరుగుతూ ఉంటుంది. కొంతమంది తమలో ఉన్నటువంటి హ్యాబీని, తనలో ఉన్నటువంటి ఆలోచన, ఎంటర్టైన్మెంటు, బలహీనతల్ని మరి ప్రయత్నం చేస్తూ ఉంటాడు అనమాట. అంటే ఏదన్నా ఒక జోదంలో ప్రయత్నం చేయడం, ఏదన్నా ఒక షేర్లో ఇన్వెస్ట్ చేయడం, లేదంటే ఏదన్నా ఒక గ్యాంబ్లింగ్లో పాల్గొనడం, అంటే తన వ్యసనాల్ని మరి దానికి మార్చుకునే ప్రయత్నం చేస్తుంటాడు. అంటే తన వ్యసనాన్ని తీర్చుకునే ప్రయత్నంలో కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ కుజుడు కాబట్టి సాధారణంగా ఈ పోటీలు, జోదాలు, కోడి పందాలు అటువంటి వాటిలో నష్టపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి ఏదైనా జాతకుడు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ములతో, కోర్టు వ్యవహారాలతో, ప్లీడర్లు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో జాగ్రత్తగా ఉండడం మంచిది. అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏదో ఒక చికాకులో అనుకోకుండా ఇన్వాల్వ్మెంట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అటువంటి స్నేహితులతో కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ముఖ్యంగా అష్టమ శని ప్రభావం కూడా మీ మీద ఉండడం వల్ల ఈ విధంగా ఏదో ఒక వెళ్ళకూడని ప్రదేశానికి వెళ్ళడం, ఉండకూడని చోట ఉండడం వలన అక్కడ ఏదో రైడింగో ఇంకోటో జరిగినప్పుడు అసలోడు పారిపోయి మీలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఏదైనా కొంత జాగ్రత్తగా వ్యవహరించండి. అక్కర్లేని విషయాల్లో కలగ చేసుకోవడం కానీ, అనవసర చోట్లకి వెళ్ళడం కానీ చాలా వరకు వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఏదైనా కొన్ని చికాకులు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడో జరిగిపోయిన వాటికి ఇప్పుడు పనిష్మెంట్ కూడా రావచ్చు కాబట్టి మరి జాతకుడు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక అనుకూలంగా ఉన్నటువంటి గ్రహం గురుగ్రహం. ఖచ్చితంగా గురువు మరి ఈ నెలలోనే రుజుమార్గంలోకి రావడం వల్ల మరి జాతకుడు ఎటువంటి చికాకుల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా ఎవరో ఒకరు మిమ్మల్ని సమయానికి రక్షించి మీ యొక్క కష్టాన్ని నుంచి బయటపడే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా కాలంగా మీరు చేస్తున్నటువంటి రుణ ప్రయత్నం లేదా ఉద్యోగ ప్రయత్నం ఈ సమయంలో ఫలించే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదన్నా వీసా కొరకు, పాస్పోర్ట్ కొరకు, విదేశ అవకాశాల కొరకు ఎదురు చూస్తుంటే అవి కంపల్సరిగా విదేశ మిత్రుల యొక్క సహకారంతో మిమ్మల్ని విదేశానికి వెళ్ళే విధంగా అటువంటి పాస్పోర్టే రావడం కానీ, దానికి తగినటువంటి క్లియరెన్స్ రావడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఈ రాశి వారి మీద ఉండడం వల్ల చిన్న చిన్న గ్రహాలు ఇబ్బంది పెట్టినా కూడా పెద్దగా దాన్ని ఇబ్బంది పడక్కర్లేదు. మరి ఇదే సమయంలో సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి ధన వ్యయాధిపతులైనటువంటి రవి బుధులు కొంతవరకు వైవాహిక జీవితంలో ఎడబాటుని, ఇబ్బందుల్ని కలగజేసే అవకాశం ఉంది. సాధారణంగా జాతకంలో గ్రహాలు పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే సూర్య భగవానుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. అంటే ప్రతినిత్యం సూర్య నమస్కారం చేసుకోవడం, అలాగే ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవడం కామన్గా చేస్తున్నప్పుడు కూడా చాలామందికి ఇవి కుదరనప్పుడు సూర్యునికి సంబంధించినటువంటి అత్యంత విశేషమైనటువంటి రోజు రథసప్తమి. అంటే సూర్యుడు తన యొక్క రథాల వేగాన్ని పెంచుతూ అక్కడి నుంచి ఎండల యొక్క తీవ్రత పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫిబ్రవరి 4వ తారీఖున వస్తున్నటువంటి రథసప్తమి రోజు విధి విధానంగా వారి యొక్క ప్రాంతీయ ఆచారాలను బట్టి సూర్య భగవానుడికి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సూర్య భగవానుడికి ఏంటంటే పాయసం నైవేద్యంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే పురాణాలు చెప్పిన ప్రకారం సూర్య భగవానుడికి దంతాలు పళ్ళు సరిగ్గా ఉండవు కాబట్టి మెత్తని పదార్థాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. మరి ఆ రోజు సూర్యుని దిక్కు అంటే సూర్యుడు ఉదయించే దిక్కులో ఈ ఆవు పేడతో చేసినటువంటి పిడకలు సేకరించి దాంట్లో రాజేసి దానిపైన ఒక రాగి పాత్రలో కానీ స్టీల్ పాత్ర కాకుండా వేరే పాత్రలో కొత్త దాంట్లో వీలైతే మరి ఆవు పాలలో మరి కొత్త బియ్యం పోసి పాయసం అక్కడ తయారు చేసి ఆ పాయసాన్ని మనకి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టడం. దాని తర్వాత అదే సీజన్లో ఉన్నటువంటి కొంతమంది ఈ చిక్కుడుకాయలు అలాగే రేగుపళ్ళుతో రథం అది తయారు చేస్తుంటారు. కానీ అది వాళ్ళ యొక్క దీన్ని బట్టి చేసుకోవచ్చు. ఏదైనా పాయసం నైవేద్యంగా పెట్టడం వల్ల ఒకటి ఏంటంటే దీర్ఘకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలతో బయట బాధపడుతున్నవారు, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, వివాహం వాయిదా పడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు ఈ సూర్యభగవాన్ని పూజ చేసి ఇంచుమించుగా ఆ రోజంతా కూడా చాలా నియమంగా ఉంటూ వీలైతే ఆ సూర్య ప్రసాదాన్ని నైవేద్యంగా ఆ రోజు గడపడం వల్ల, అలాగే సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదువుకోవడం వల్ల చాలా వరకు సూర్య భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం ఉంటే 100% జాతకుడు ఎటువంటి సమస్య అన్నా బయటపడతాడు. కేవలం మీ యొక్క రుణాలు తీరాలంటే ధనం ఇచ్చే ఏకైక గ్రహం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుని మీరు ప్రసన్నం చేసుకోండి. ఎందుకంటే మరి సూర్యుడు తన యొక్క ఈ మకర రాశి నుంచి స్టార్ట్ అయిన ఈ ప్రయాణం మేషరాశిలో ఉచ్చస్థితి, అక్కడ నుంచి ఈ కత్తులు ఇవన్నీ ఎండలు పెరగడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా జీవితాన్ని అభివృద్ధి పరుచుకొని మంచి మార్గంలో వెళదాం అనుకున్న వాళ్ళకి, అటు ఐశ్వర్యం ఆరోగ్యం పొందాం అనుకున్న వారికి ఈ యొక్క Rathasaptami విశేషమైనటువంటి పుణ్యదినంగా మరి అందరూ కూడా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు సూర్యభగవాని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం కలగాలని కోరుతూ, చాలా వరకు మనకి గ్రహస్థితి బాగుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అయినా దీర్ఘకాలంగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు వివాహాలు వాయిదా పడడం, ముఖ్యంగా భార్యాభర్తల్లో భార్యకి హెల్త్ ప్రాబ్లమ్సు, భర్తకి యజమానికి ఏదైనా బలహీనతలు, అంటే ఏదైనా పేకాట, తాగుడు, వ్యసనం, జోదం లాంటివి ఉండడం జరుగుతూ ఉంటాయి. ఇవి సాధారణంగా ఈ గృహాలు సరిగ్గా వాస్తు లేకపోవడం వల్ల ఇటువంటి సమస్యలు ఎదురవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, తండ్రికి కొడుకులకి మధ్య విభేదాలకి వాస్తు కారణం అవుతూ ఉంటుంది. ఇది ఇల్లు మనం కట్టుకున్న తర్వాత 7 సంవత్సరాల తర్వాత దీని ప్రభావం చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ఈ వాయువ్య దోషం ఉండి ఎక్కువగా ఆర్థిక పరంగా ఎంత ధనం ఉన్నా కూడా అప్పులు తీర్చలేకపోతూ ఉంటారు. వాయువు దోషం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రేమ వివాహాలు, పెళ్ళిళ్ళు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. దానికి నైరుతి కూడా వాస్తు దోషం ఉన్నప్పుడు ప్రభుత్వ అధికారుల నుంచి income tax raids, ED raids జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే సడన్గా ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అందువలన ఏంటంటే చాలా కాలంగా దీర్ఘకాలికంగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు మరి గోచారంతో పాటు మీరు గృహ వాస్తును కూడా సరి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు చిన్న చిన్న సరిదిద్దుకొని ఉంటాయి, అవి సరి చేసుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో ఎవరైతే బాగుపడాలి, మనం స్థిరపడాలి, కుటుంబం అంతా బాగుండాలనుకున్నవాళ్ళు ఒక్కసారి మీ యొక్క వాస్తును కూడా మీరు గమనించి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కొంత నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దాన్ని గమనించి మరి అనుభవజ్ఞమైనటువంటి వాస్తు సిద్ధాంతుల్ని సంప్రదిస్తే కంపల్సరిగా మీ యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.